Hi, this is Sandhya. మనం నెగ్లెక్ట్ చేసిన ఒక ఆహార పదార్థాన్ని విదేశాలు ఎగబడి దిగుమతి చేసుకుంటున్నాయి తెలుసా? అదే మునగాకు. సూపర్ ఫుడ్, ఆకుకూరల్లో రారాజు మునగాకు. ఇందులో 40+ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి స్కిన్లో గ్లో తీసుకొస్తాయి, మన హెయిర్ బాగుంటుంది, బరువు తగ్గుతాము, జీర్ణక్రియ బెటర్ అవుతుంది, క్యాన్సర్ను నిరోధించే శక్తి ఈ మునగాకులో ఉంటుంది, బీపీ కంట్రోల్లో ఉంటుంది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది, చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఈ మునగాకులో. దాంతో పాటుగా vitamin C, vitamin A, iron, zinc, calcium, potassium ఇవన్నీ ఉంటాయి కాబట్టి న్యాచురల్గానే మనం విటమిన్ సప్లిమెంట్స్ ఈ మునగాకు ద్వారా పొందొచ్చు. మునగకాయలు మనందరం బాగానే వాడతాం, సాంబార్లో వేసుకుంటాము, కూర చేసుకుంటాము, కానీ మునగాకును మాత్రం నెగ్లెక్ట్ చేస్తాం, అంతగా పట్టించుకోం. కానీ తెలుసా, ఈ ఆకు, కాయలు ప్రతిదీ కూడా మన బాడీకి సూపర్గా పనిచేస్తుంది కాబట్టి వీటిని మిరాకిల్ ట్రీ అంటారు మునగ చెట్లని. అలాగే ట్రీ ఆఫ్ లైఫ్ అని కూడా అంటారు. ఇంతకీ మరి మునగాకుని ఎలా వాడాలి అంటారా? ఫ్రెష్ మునగాకు అయితే, లేతదైతే కొంచెం బెటర్, లేత దొరకపోతే ముదురుదైనా వాడుకోవచ్చు. పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, మునగాకు కారం చేసుకోవచ్చు. ఫ్రెష్ లీవ్స్ దొరికిన వాళ్ళైతే డ్రై లీవ్స్ పొడి దొరుకుతుంది, మునగాకు పొడి, అది కూడా సేమ్ చపాతీ పిండిలో వేసుకోవచ్చు, దోశ పిండిలో వేసుకోవచ్చు. పరగడుపునే గోరువెచ్చని నీళ్ళలో ఒక హాఫ్ స్పూన్ లేదా 1 స్పూన్ కలిపేసుకొని మార్నింగే తాగేస్తే సూపర్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా ఏదో ఒక రకంగా వారంలో 3 రోజులైనా ఖచ్చితంగా మునగాకును మనం బాడీలోకి పంపించే విధంగా ప్లాన్ చేసుకుంటే అద్భుతాలు చూస్తాం. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు కూడా ఇది తీసుకోవచ్చు, బట్ గర్భిణీలు మాత్రం డాక్టర్ సలహా మేరకే ఈ మునగాకును కన్జ్యూమ్ చేయాలి. అయితే ఇన్ని అద్భుతాలు ఉన్నాయి కదా, ఇంత సూపర్ ఫుడ్ కదా అని చెప్పేసి విపరీతంగా అన్నిట్లలో మునగాకు వేసేసుకుని తిన్నాం అనుకోండి, కాన్స్టిపేషన్ రావచ్చు, ఇతర హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు. కాబట్టి ఏదైనా లిమిట్గా తీసుకుంటేనే బెటర్. మీ డాక్టర్ని సంప్రదించండి, ఇంకా అద్భుతంగా చెప్తారు మునగాకు గురించి. బట్ ఖచ్చితంగా మునగాకుని మాత్రం మీ ఆహారంలో భాగం చేసుకోండి. మీ వాళ్ళకి ఈ రీల్ని షేర్ చేయండి. Thank you.